Good morning friends. మధ్యతరగతి తండ్రుల పరిస్థితి ఎలా ఉందంటే, ముందు నుయ్యి వెనక గొయ్యిలాగా ఉంది ఇప్పుడు ఈ రోజుల్లో. ఎందుకంటే పిల్లలందరినీ చదివించాలి, ప్రయోజకులను చేయాలని ఒక తపన ఆరాటంతో పరిగెడుతూ పట్టణాలు చేరారు అందరూ కూడా. పూర్వం రోజుల్లో మాదిరిగా పొలాలు చేసుకుంటూ బరిగొడ్లు, ఆ కోళ్ళు వాటిని వీటిని పెంచుకుంటూ ఇంట్లో భార్యకి పాడి పరిశ్రమ పాడి ఉంటుంది, కోళ్ళు పెంచుకుంటారు, ఇంట్లో ఖర్చులు డబ్బులు కూడా వస్తుంటాయి. ఇప్పుడు ఏంటంటే పట్టణానికి వస్తే అంతా రెంట్లు ఇల్లు, రెంట్ కట్టుకోవాలి, షాప్ ఏదైనా చిన్న వ్యాపారం అయితే షాప్ రెంట్ కట్టుకోవాలి. ఇలాంటి వ్యాపారాల్లో నలుగుతున్నారు. దీంట్లో కొంతమంది తల్లిదండ్రులు ఏముందంటే వాళ్ళు ఏదైనా రియల్ ఎస్టేట్ వ్యాపారం, చిన్న చిన్న స్థలాలు కొనుక్కుని అమ్ముకోవడం ఇలా చేస్తూ సైడ్ బిజినెస్ మీద వచ్చిన ఆదాయంతో పిల్లలకు బాగా పెట్టుబడి పెడుతున్నారు. వచ్చిన డబ్బంతా వాళ్ళ చదువులకు పెడుతున్నారు. అయితే ఇక్కడ రెండు విషయాలు గుర్తించాలి. వీళ్ళేమో వచ్చిన డబ్బంతా పిల్లల చదువులు గుర్తు పెడుతున్నారు ఈ మధ్యతరగతి తండ్రి సుమారుగా. ఆ వచ్చిన డబ్బంతా పిల్లల చదువులకు పెడితే కొంతమంది, కొద్ది మంది పిల్లలే 100లో ఒకడు సక్సెస్ అవుతున్నాడు. ఆ సక్సెస్ అయ్యి విదేశాలకు వెళ్తున్నాడు, ఏదో జాబ్ చేస్తున్నాడు, ఆ తండ్రి బయటపడుతున్నాడు, ధనవంతుడిగా మారిపోతున్నాడు. కానీ ఆ ఒక్కడిని చూసుకొని మిగతా వాళ్ళు దెబ్బతింటున్నారు. అంటే ఆ పిల్లవాడు తెలివి కలవాడు కావచ్చు, కాకపోతే అతను కూడా గెలిచినట్టు ఏం కాదు. ఎందుకంటే అతను విదేశాలు సెట్ అయిపోతాడు, తల్లిదండ్రులు వృద్ధాప్యంలో చూడలేరు, వాళ్ళ సమస్య అది. ఇక మళ్ళాంటి వాళ్ళ సమస్యలు ఏంటంటే మనం చేసే చిన్న చిన్న ఈ సైడ్ బిజినెస్ చేయలేక ఆ పనిని నమ్ముకొని ఆ పనిలో పోటీ పెరిగి ఈ పిల్లల్ని చదివించుకోవడానికి పెద్దలు ఇచ్చినటువంటి ఆస్తులు మొత్తం అమ్మేసి పిల్లల్ని చదివిస్తాం. శక్తి అంతా అయిపోయింది మన దగ్గర. పిల్లల చేతికి ఎక్కువచ్చి వాళ్ళ చదువు పూర్తయి చిన్న చిన్న ఉద్యోగాలు చేసేటప్పటికి ఇంకా వాళ్ళ పెళ్ళిళ్ళు చేయాలంటే తల ప్రాణం దోకొస్తే మన దగ్గర డబ్బులు ఉండవు. ఇంకా సరే కష్టమో నష్టమో మనం ఏదైనా చిన్న చిన్న పొదుపు పథకాలు పెట్టిన పెట్టుబడులు పెట్టి ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఉందనుకో పెళ్లి చేస్తాం. పెళ్లి చేయంగానే ఇక్కడ ఆ అమ్మాయి జీవితం సాఫీగా వెళ్ళితే పర్లేదు, హ్యాపీగానే ఉంటుంది. ఇంకా ఈ పిల్లలు కనుక ఆ చేసుకున్నాడు కరెక్ట్ అయినాడు కాక, ఇంకా వాడు చేసుకున్నాడు కరెక్ట్ అయినాడు కాక పుట్టింటికి కానీ ధర్మేసినడితే ఇంకా ఈ లైఫ్ సగం చచ్చిపోతాడు. ఇంకా అప్పుడు కొడుకుని సెట్ చేయలేడు. ఈ కొడుకు చదువుకున్న కొడుకు ఉద్యోగం చేస్తాడు. అప్పుడు దాకా తండ్రి కష్టాలు చెప్తూ పెంచి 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 వాళ్ళు అడిగిన ఏం తీసిక వాడికి వచ్చిన చిన్న ఉద్యోగం 20,000 25,000 ఈ జాబ్తో వాడికి ఒక్క రకమైన ప్రపంచంలో కోరికలన్నీ అతను చుట్టుకుంటాయి అన్నమాట. ఇంకా అక్కడి నుంచి నా కొడుకు ఎక్కువ వచ్చేళ్ళే కుటుంబానికి సపోర్ట్ అవుతాడు అనుకున్న తండ్రి ఆశలు అడియాసలు అయిపోతాయి. మిమ్మల్ని నేను అడగను, నన్ను మీరు అడగద్దని ఖర్చులు పెట్టుకుంటూ ఉంటాడు. ఇలాంటి పిల్లలు కొంతమంది తల్లిదండ్రులకు ఉంటారన్నమాట. కొంతమంది తల్లిదండ్రులు పిల్లలకి చదువులకు ఎక్కువ ఖర్చు పెట్టకుండా వచ్చిన సంపాదన పిల్లలకి రేపు ఇల్లు వాకిలు కట్టకపోతే వాళ్ళకి పిల్లలు ఎవరెవరని వాళ్ళకి పిల్లల చదువులకు పై చదువులు తగ్గించేసి డబ్బులు ఇల్లు కట్టుకుంటారు. వాళ్ళకి ఉద్యోగాలు రాక ఇటు ఏ వ్యాపారం చేయాలో అర్థం కాక అయోమయ స్థితిలో వాళ్ళ కోచింగ్లు సంవత్సరాల తరబడి కోచింగ్లు తీసుకొని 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 30 సంవత్సరాలైన ఉద్యోగాలు రాక ఈ తల్లిదండ్రులకి ఒక టెన్షన్గా మారుతున్నారు. వీళ్ళకి ఇల్లు ఉంటుంది, పిల్లోడు సెట్ కాడు, వాడికి పెళ్లి చేయాలంటే అబ్బాయికి ఉద్యోగం లేకపోతే పిల్లని ఎవరు ఇవ్వటంలా. కొంతమంది ఉద్యోగాలు వచ్చిన చిన్న చిన్న ఉద్యోగాలతో తృప్తి పడకుండా సైడ్ బిజినెస్లు పెట్టి ఆ ఉద్యోగం మీద వచ్చే డబ్బులు 10 లక్షలు 20 లక్షలు ఆ రెస్టారెంట్లోనో ఈ చికెన్ సెంటర్లోనో హోటళ్ళనో, టీ టీ స్టాల్స్ అనో అక్కడ కూర్చొని వీళ్ళు టీ తాగుతారు. అక్కడ వీళ్ళు కూర్చున్న టైంలో జనాలు ఫుల్‌గా ఉంటారు. అక్కడ రెంట్ గింటు ఏం ఆలోచన చేయరు. ఒక టీ స్టాల్ అతని ఆదాయం నెలకి 5,000 అంట. మనం ఉద్యోగం చేస్తే రోజుకి 5,000 అంట. మనం ఉద్యోగం అంటే నెలకి 1,50,000. 50,000 ఖర్చు తీసేసి 1,00,000 సంపాదిస్తున్నాడు. మనం ఉద్యోగం చేస్తే ఇంత కష్టపడి చేస్తే 30,000. మనం కూడా టీ స్టాల్ పెట్టుకుంటే బాగుండు కదని ఇలా రాంగ్ స్టెప్ వేసి ఉన్న ఉద్యోగాలు మానుకొని ఇట్లా పెట్టి వ్యాపారాలు పెట్టి ఆ తల్లిదండ్రుల ఆస్తులు కాజేసి అట్లా పెళ్ళిళ్ళు కాక ఇట్లా తల్లిదండ్రులకి వేదనకు గురి చేస్తున్నారు. ఇంకొకళ్ళు ఏంటంటే తల్లిదండ్రులు కానీ డబ్బులు ఇవ్వకపోతే పెళ్ళిళ్ళు చేసుకుని అత్తగారు ఇచ్చిన కట్నంతో కానీ లేకపోతే అమ్మాయి మెడలో ఉన్న బంగారం కానీ తాకట్టు పెట్టి వ్యాపారాలు, అనుభవం లేని వ్యాపారాలు చేసి నష్టపోవడం జరుగుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో తల్లిదండ్రులు చాలా భయంకరమైన పరిస్థితుల్లో జీవిస్తున్నారు మధ్యతరగతి తండ్రి. ఇన్ని బాధలు పడుతున్న ఈ తండ్రికి భార్యకి అనారోగ్యాలు వస్తే వాళ్ళ పుట్టింటోళ్ళు పట్టించుకోరు కాబట్టి మనం ఏదైనా సాధారణమైన హాస్పిటల్ చూపించండి, అంతేలే నాకు ఎవరు దిక్కులేరని కదా నువ్వు మామూలు హాస్పిటల్ చూపిస్తున్నావా అని భార్య అంటది. ఆ భార్యని కార్పొరేట్ హాస్పిటల్ తీసి చూపించాలి. చూపించేసరికి ఇంకా సగం నడుములు గుంగుతాయి. వీడు అసలు ఎందుకు బతుకుతున్నాడో, వీడి జీవితానికి అర్థమైందో పరమార్థమైందో అర్థం కాక అయోమయంలోనే జీవిస్తూ ఉంటాడు మధ్యతరగతి తండ్రి. ఈ మధ్యతరగతి తండ్రి బాధలు ఇలా ఉంటాయి. ఈ మధ్యతరగతి తండ్రులు గెలిచే వాళ్ళు తక్కువ. ముగ్గురు ఆడపిల్లలు ఉన్న వ్యక్తి పిల్లలకి ఉద్యోగాలు రాకపోతే పెళ్ళిళ్ళు చేయడం కష్టమని చెప్పి అతనికి పిల్లల్ని చదివించి కోచింగ్లు చేపించి చేపించి ఉద్యోగాలు వచ్చేవరకు 30 సంవత్సరాలు, 31 సంవత్సరం అవుతుంది. అప్పుడు వాళ్ళకేం పెళ్ళిళ్ళు కాక వాళ్ళు మానసిక ఒత్తిడితో టెన్షన్ గురవుతున్నారు. ముదిరిపోతారు కదా, పెళ్ళిళ్ళుగా బాధపడుతున్నారు. అలాగే పిల్లలకి మంచి భవిష్యత్తు ఇవ్వాలని చదివించి ఉద్యోగాలు వచ్చేసరికి 32, 33 సంవత్సరాలు అయ్యాక 35, 36 సంవత్సరాల్లో వాళ్ళకి తగిన మ్యాచ్ దొరక్క వాళ్ళు ముదిరిపోయి వాళ్ళకి పిల్లలు ఇచ్చేవాళ్ళకి బాధపడుతున్నారు. ఇంకా నేను చెప్పాను కదా, ఒక మధ్యతరగతి తండ్రి, ఈ మధ్యతరగతి తండ్రి బాగా సంపాదించిన మధ్యతరగతి తండ్రి అంటే బాగంటే వచ్చిన సంపాదన పిల్లలు చదువులు పెట్టి వాళ్ళు సెట్ చేసిన తండ్రి పరిస్థితి అదే. పిల్లలకి ఉన్న ఆస్తులన్నీ చదివించి ఇంకా శక్తి కోల్పోయి బలవంతా ఉపయోగించి పెళ్లి చేస్తే కూతురు పెళ్ళి అయిన తర్వాత అల్లుడు సాక్క విడాకులు ఇచ్చేస్తే 30 సంవత్సరాలైనా కూతుర్ని సాగుతూ కళ్ళ ముందు కూతుర్ని పెట్టుకొని ఆ కూతురు ఇంట్లో ఉంటే కొడుకు పెళ్లి కాక కొడుకు వచ్చే జీతం అతని ఖర్చులకే సరిపోక తండ్రికి ఏమి ఇయ్యలేక అతనికి పెళ్ళి పిల్లనివ్వాలంటే ఎవరు పిల్లనివ్వక తండ్రిని అడుగుతాడు, ఏదో ఒక వ్యాపారం సెట్ చేద్దాం మనం సంపాదిద్దామని. అంటే ఇలాంటి ఆలోచనతో మనకి నేల విడిచి సాము చేయడం అనమాట. అంటే మన శక్తి ఒక కొత్త పథకాన్ని ప్రవేశించినప్పుడు శక్తి కోల్పోయి ఇంకా కిందకి వెళ్ళిపోతుంటాం లోలోకి ఒక ప్రయోగం చేసినప్పుడల్లా. ఈ పిల్లలకి అది అర్థం కాదు. ఒక టీ కొట్లో కూర్చొని టీ తాగుతూ ఆ టీ కొట్టు అతని సంపాదన ఎంత అంటారు. ఒక రెస్టారెంట్కి పోయి అక్కడ రెస్టారెంట్లో పలావ్ తింటూ ఆ రోజే వ్యాపారం ఉంటుంది, అది ఇల్లు పోయిన రోజు, సండే రోజు ఏదో ఒక రోజు. మిగతా రోజులు వీళ్ళు చూడరు, అబ్బాయి వీళ్ళ బిజినెస్ బాగుందని అది పెట్టాలని వీళ్ళ వ్యాపారాలను పెట్టి నష్టపోతున్న పిల్లలు ఎంతోమంది తల్లిదండ్రుల జీవితాన్ని గుల్ల చేస్తూ ఉంటారు. పిల్లల్ని చూస్తే తల్లిదండ్రులకి ఎలా తయారైందంటే ఈ రోజుల్లో మధ్యతరగతి అంటే గుండెలు గుబేలు గుబేలు అంటున్నాయి అనమాట. ఇంటికి వచ్చేవారికి భార్య ఎప్పుడు ఆరోగ్యం బాగాలేదంటదో ఆ మాట అనగానే కాళ్ళు చేతులు చల్లబడిపోయి మంచం మీద పడిపోతాడు. పిల్లలు ఏ సమస్య తీసుకొస్తారో, ఎప్పుడు ఏ సమస్య తీసుకొస్తారో, కొడుకు ఏ వ్యాపారం పెట్టాలంటాడో, ఈ బాధలతో సతమతమవుతూ మధ్యతరగతి తండ్రి గుల్లైపోతున్నాడు. నిజమంటారా కాదంటారా చెప్పండి?
30 సంవత్సరాలు ఇచ్చినా కొడుకుని, కూతుర్ని తండ్రి సాకుతా ఉండాలంటే ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఉన్నాం చూడండి మనం. ఇలాంటి తండ్రులు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళకి 30 సంవత్సరాలు సాగుతున్నారు. పోనీ వాళ్ళ పెళ్ళిళ్ళు చేసి కరెక్ట్గాను వాళ్ళ పిల్లల్ని సాగుతున్నారు. కొడుకు పిల్లల్ని సాగుతున్నారు, కూతురి పిల్లల్ని సాగుతున్నారు. ఈ మధ్యతరగతి తండ్రి జీవితంలో చనిపోయేదాకా వాడికి అసలు సుఖం అనేది ఉండటం లేదు. ఎందుకు పుట్టామా ఈ భూమి మీద? కష్టాలు మోయటానికే పుట్టామా? ఇక మనకంటూ ఇంకేది లేదా? ప్రశాంతంగా ఒక పూట సినిమాకి వెళ్ళగలమా? పోనీ దేవుడి దర్శనానికి పోయినా దేవుడిని మనశాంతిగా దండం పెట్టుకుంటాం, స్వామి నా కష్టాలు ఈ స్వామి, నాకు మళ్ళీ ఇంటికాడ పని పోయిద్దాం, పని పోతే 2 నెలలు వచ్చి రెంట్ కట్టాలి. ఆ దేవుడి గుడికి పోయినా కూడా తొందర తొందరగా హడావుడిగా దర్శనం చేసుకుని వస్తున్నాం. ఒక ప్రశాంతత ఉందా? ఒక నిర్మలత్వం ఉందా? అసలు ఈ పరిస్థితి గల కారణం ఏంటంటే మనం పల్లెటూర్లను వదిలిపెట్టి పట్టణాల్లో చేరటం, అందరూ పట్టణాల్లో చేరటం వల్ల భూముల రేట్లు విపరీతంగా పెరిగిపోవటం, చేద్దామంటే సరైన పని లేకపోవటం. పూర్వం రోజుల్లో పొలం పనులు ఉన్నప్పుడు పిల్లలు చదువుకుంటూ ఇంటికాడ మళ్ళీ బరిగొడ్ల కాడ పేడకలు తీసేయటం, వాటి కుటికి నీళ్ళు పెట్టడం, కొంత తల్లిదండ్రులు సహాయపడతా ఉన్నప్పుడు వాళ్ళకి ఆ కష్టం విలువ తెలిసి, ఒరే కష్టం అంటే ఎలా ఉంటుంది, మనం బాగా చదువుకొని సెటిల్ అవ్వాలి, అమ్మా నాన్న సుఖపెట్టాలనుకుంటారు. ఇప్పుడేముంది, మన పిల్లలకి ఆ కష్టం తెలియదు. వాళ్ళు పుట్టి కన్ను కొంచెం ఒకరాగంలో మనం పట్టణాల్లో మంచి ఇళ్లలో రెంట్కి తీసుకుంటాము, మంచి స్కూళ్ళలో చదివిస్తాము. వాళ్ళకి లగ్జరీ అనేది అలవాటు అయిపోయి తల్లిదండ్రులు కష్టమైంది, అసలు సంపాదన ఏంది, బతికేంది తెలియకుండా వాళ్ళ జీవితము ఈ వాళ్ళ ఉద్యోగాలు వచ్చిన తర్వాత ఈ ఫోన్లు, ఈ బైకులు, ఈ విలాసవంతమైన జీవితంతో వాళ్ళు గడిపేసి, ఇంకా వాళ్ళు ఒక భార్యని, ఒక కుటుంబాన్ని పోషించే డబ్బుని ఈ ఫోన్లకి, ఫోన్ రీఛార్జీలకి, బైకులు మెయింటెనెన్స్కి, కొత్త కొత్త బైకులకి, మోడల్ బైకులకి, ఈ ఏమంటారు సండే వస్తే అది వీటికి ఏమంటారు పార్టీలకి, పబ్బులకి, వీటికే సరిపోతుంది. ఇంకా ఆడపిల్లల పరిస్థితి చెప్పాల్సిన అవసరమే లేదు. నాకు మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తారా లేదా, లేకపోతే మీ ఇష్టం, నేను ఎట్నే ఉంటా, నేనేం చేయను అనే పరిస్థితులు ఆడపిల్లలు వచ్చారు. అంటే తల్లిదండ్రులకి ఒక సవాల్ విసరటం అనమాట. మీరు చూస్తారా లేదా మమ్మల్ని చూసుకోమంటారా? వాళ్ళు చూసుకున్న సంబంధం, వాళ్ళు ప్రేమించిన సంబంధాలు కరెక్ట్గా ఉండవు. ఈ రోజుల్లో మీకు తెలుసు కదా, అమ్మాయిలు తెలిసిపోయి అమ్మేసుకుంటున్నారు ప్రేమ అనే మాయమాటలతో. మనం ఎన్నో వార్తల్లో చూస్తున్నాం. ఈ తల్లిదండ్రులకి ఇది ఒక భయం. అందువల్ల వాళ్ళని ఏదన్నా ఉద్యోగాలకు పంపించాలన్నా, వాళ్ళని బయటికి పంపించాలన్నా తల్లిదండ్రులు భయపడిపోతున్నారు. ఇట్లాంటి పరిస్థితుల్లో 30 సంవత్సరాల వయసు వచ్చినా ఇంకా తల్లిదండ్రులు పిల్లల్ని సాకాల్సి వస్తుంది. 30, 35 సంవత్సరాల వయసు వచ్చినా కానీ తల్లిదండ్రులకి ఎంత భారంగా ఉందంటే వాడు చచ్చిపోలేడు, ఇటు బతకలేడు. అనారోగ్యంతో ఉన్న భార్య, చెప్పిన మాట అనుకుండా ఉండే పిల్లలు, ఇలాంటి సొసైటీలో ఈ మధ్యతరగతి తండ్రి మళ్ళీ వృత్తిపరంగా పోటీ, సమాజపరంగా పోటీ. ఈ క్రమంలో ఏ బంధువులు వెళ్ళకపోయినా వాళ్ళు ఇలాంటి ప్రశ్నలు చేస్తుంటే వాళ్ళ సమాధానం చెప్పలేక అలిసి సొలిసిపోయి వాళ్ళ దగ్గరికి పోకపోతే వాళ్ళు పొగబట్టి ఈడు ఇంకా పోలేదు, ఇంకా పోలేదు అని వాళ్ళు ఎదురు చూసి ఎత్తులు పై ఎత్తులేసి వాళ్ళు ఒక పక్క వృత్తిపరంగా అక్కడ ఇరుగు పొరుగు వారితో మౌనంగా ఎవరు చెప్పుకోకుండా సైలెంట్గా ఉంటే వీడు మళ్ళీ కలవాడని చెప్పి వాళ్ళు ఒక పక్క, ఈ సమాజం ఒక పక్క, బంధువులు ఒక పక్క, పిల్లలు ఒక పక్క, వీళ్ళని సెట్ చేయలేక తల్లిదండ్రులు పడే వేదనలు అంతా ఇంత కాదు. కానీ ఈ నూటికో కోటికో పిల్లలు ఒకళ్ళు కొంతమంది సెట్ అవుతారు. అసలు ధనవంతులు పిల్లల్ని ఊర్లో ఇప్పుడు హాస్టల్లో పెంచుతారు. ఎందుకంటే పిల్లలు ఊర్లో ఉంటే పాడైపోతారు, గారాబానికి ఇదైపోతారని వాళ్ళకి దూరంగా పెట్టి పెంచి వాళ్ళని ఒక సక్సెస్‌లోకి తీసుకెళ్తారు. వాళ్ళ దగ్గర డబ్బులు బాగుండేవి కాబట్టి. మనలాంటి వాళ్ళు ఏం చేస్తాం? మన శక్తి సామర్థ్యాలు మొత్తం అమ్మి ఆడపిల్ల పెళ్లి చేస్తే వచ్చినోడు కరెక్ట్‌గా ఉండడు. మన కష్టమంతా పోరాడి పోరాడి కొడుకుని చదివిస్తే వాడు ఉద్యోగం వచ్చింది, తండ్రికి ఉపయోగపడ్డు. ఇంకా ఆ తర్వాత వాడు పెళ్లి చేద్దామంటే వాడికి వచ్చే సంపాదన వాడికే సరిపోదు. ఆ! వాళ్ళకి వాళ్ళు మీరు కన్నందుకు ఎవరి కోసం సాగుతారు? మీరు సక్రమైన జీవితాన్ని మాకు ఇవ్వలేదు, బాగా చదివించలేదు కాబట్టి ఎవరి కోసం సాగుతారని పిల్లలు తల్లిదండ్రులను ప్రశ్నిస్తున్నారు. ఇంకా తండ్రి పరిస్థితి ఏంది? వాడు చచ్చిపోయేదాకా వీళ్ళు బాగుపడరు. వీళ్ళు బాగుపడే చూద్దామని వాడి కల కలగానే నెరవేరిపోద్ది. ఒక ఇల్లు కట్టుకోలేడు. ఏ కాడికి కుటుంబ ఖర్చులు, కుటుంబ ఖర్చులు, హాస్పిటల్ ఖర్చులు, కుటుంబ ఖర్చులు. ఇదే వీడి జీవితం. వీడికంటూ ఒక జీవితం ఉండదు. ఉదయం నిద్రలేసరికి ఏ తీరుగా నన్ను దయవుంచెదవో వినవంశోత్తక రామ, మాతరమా భవ సాగరమా నీవే రక్షక రామ అని దేవుణ్ణి స్మరించుకోవడం తప్పించి మనం ఏం చేయలేని మధ్యతరగతి తల్లిదండ్రులు బతుకులు ఇవి. పిల్లలకు ఉద్యోగాలు వచ్చినా వాళ్ళకి వచ్చే సంపాదన వాళ్ళకి సరిపోదు. పిల్లలకి పెళ్ళిళ్ళు చేసినా వాళ్ళ ఊహ తగ్గట్టు అక్కడ అబ్బాయి సాకడు, వాడి తల్లిదండ్రులు అత్తమామని వరకట్న వేధింపులతో పిల్లలు తరిమేసి విడాకులు ఇస్తున్నారు. ఆ విడాకులు ఇచ్చిన అమ్మాయికి మళ్ళా మంచి భవిష్యత్తు అంటే చదివించాం కాబట్టి నాకు మంచి వరుణ్ చూసి ఎదిగితే చేయండి, లేకపోతే లేదు. నేను బయటికి పోయి పని చేయాలంటే, నేను ఏదైనా ఉద్యోగం చేయాలంటే నన్ను నలుగురు అడుగుతున్నారు ఇట్లా అని. దీనికి నేను బాధ్యురాలను కాదు కదా, మీరే కదా ఒక పనికి మాలోడికి ఇచ్చి పెళ్లి చేసింది, అందుకని సాకండి. ఒకవేళ పెళ్లి చేసిన వాడికి మనం ఎదురు పెడతా ఉన్నా కానీ వాళ్ళకు పుట్టిన పిల్లల్ని కూడా మళ్ళీ మనమే సాకాలి. ఎందుకంటే మీరు ఇట్టాడోడికి ఇచ్చేసారు కాబట్టి మీరు సాకండి. ఇది ఒక మధ్యతరగతి తండ్రి నా వేదనలు అనమాట. నేనే కాదు, నాలాంటి తల్లిదండ్రులు ఎంతోమంది. పోనీ పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చినా పిల్లలకి పెళ్ళిళ్ళు అవుతున్నాయా? వాళ్ళకి ఉద్యోగాలు వచ్చారు 32 సంవత్సరాలు. ఇంకా వాళ్ళకి సంబంధాలు, ఆ వయసు సంబంధాలు సెట్ చేయడం కష్టం అవుతుంది. తల ప్రాణం తోక్కొస్తుంది. వీళ్ళ తల్లిదండ్రులు ఎముకలు గుల్లైపోతున్నాయి. సంపాదించి పిల్లల్ని బాగా చదివించిన పరిస్థితి, ఇల్లు కట్టి పిల్లలకి ఉద్యోగాలు రాక పిల్లలు ఇవ్వక ఇల్లు కట్టి ఆస్తులు సంపాదించిన పరిస్థితి, ఇల్లు లేక పిల్లలకి పెళ్ళిళ్ళు చేసి సెట్ ఉన్న ఆస్తులు నమ్ముకొని అద్దెలలో ఉన్న తండ్రి పరిస్థితి. ముగ్గురు పరిస్థితులు మూడు రకాలుగా ఉన్న సమస్య మటుకు ఒకటే అందరిది. ఇల్లు కట్టినోడు ఆనందంగా లేడు, పిల్లలకి గవర్నమెంట్ ఉద్యోగాలు ఇచ్చిన వాళ్ళు వాళ్ళకి పిల్లలు ఇచ్చే వాళ్ళకి ఆనందం లేదు. ఒకవేళ పిల్లలు ఇచ్చిన ఏజ్ భార్య పెళ్ళిళ్ళు చేసుకోవడం వల్ల భార్యాభర్తల మధ్య గొడవలు విడాకులు అవుతున్నాయి. వీళ్ళు పెళ్ళిళ్ళకి ముందు ఎవరో ఒకరిని ప్రేమించుంటారు, ఆ ఫోన్లు వస్తాయి కాబట్టి ఇవన్నీ సమస్యలు కూడా తల్లిదండ్రులే. పోనీ వీళ్ళ గురించి పెళ్ళిళ్ళు చేయలేక సరిదిద్దలేకపోతే ఎన్ని సంవత్సరాలే మీరే మమ్మల్ని సాకండి, మేము మటుకు మీకే రూపాయి బిల్లేమో, కన్నారు కాబట్టి సాకండి, లేకపోతే చచ్చిపోండి. ఇది వాళ్ళ పాయింట్ అనమాట. ఇది మధ్యతరగతి తండ్రుల ఆందోళన, ఆవేదనలు ఈ విధంగా ఉండి, ఇది మారిన జీవన శైలి దీనికి నిదర్శనం. ఈ బంధువులు ఒకరికొకరు సంబంధం లేకపోవటం, వ్యవసాయం పనులకు మనం గుడ్ బై చెప్పి పట్టణాలకు చేతి వృత్తులు, కుల వృత్తుల్ని చేతి వృత్తులు వదిలిపెట్టి పట్టణాలకు రావటం వల్ల, అందరూ సౌఖ్యంగా జీవించాలనుకోవటం వల్ల మధ్యతరగతి తండ్రుల పరిస్థితి, హాస్పిటళ్ళు, పిల్లకాయల చదువులు, వాళ్ళ పెళ్ళిళ్ళు, వీటితో తండ్రి గుల్లవుతున్నాడు. ఇది సెట్ అవుతాయో లేదో కూడా తెలియదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye.